ఐదుగురు నిరుపేద డయాలసిస్ పేషెంట్లకు నీడ 521 రూపాయల పెన్షన్ అందజేశారు. ఆదర్శ స్క్రాప్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్డగుంటపల్లి నివాసి సయ్యద్ తౌఫీక్ అహ్మద్ కుమారుడు సయ్యద్ తల్హా అహ్మద్ జన్మదినం సందర్భంగా నీడా స్వచ్ఛంద సంస్థ దత్తత తీసుకున్న డయాలసిస్ పేషెంట్లలో ఐదుగురు పేషెంట్లకి నెల పెన్షన్ 521 రూపాయల చొప్పున అందజేశారు. ఈ సందర్భంగా నీడా అధ్యక్షులు పల్లెల రమేష్ గౌడ్ మాట్లాడుతూ ఆదర్శ స్క్రాప్ అసోసియేషన్ అధ్యక్షులు తౌఫీక్ కుమారుడు అల్హా అహ్మద్ జన్మదినం సందర్భంగా ఇంత మంచి సేవా కార్యక్రమాన్ని చేసినందుకు గాను ధన్యవాదాలు తెలిపారు.
ఆదర్శ స్క్రాప్ సొసైటీ అడ్డగుంటపల్లి సంబంధించి దాని ప్రొపరేటరు గత ఎన్నో సంవత్సరాలుగా సేవా కార్యక్రమంలో పాల్గొంటూ నీడా స్వచ్ఛంద సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న సయ్యద్ తౌఫిక్ గారు అందరికీ సుపరిచితులు. తను స్క్రాప్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉంటున్నారు. చాలా మంచి పేరు సంపాదించుకున్నారు ఇక్కడ. సో వారి కుమారుడు సయ్యద్ తల్హా అహ్మద్ గారు బిఎస్ఏ ఎంఎస్ చేశారు. తన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నా పుట్టినరోజు కూడా నా ఈ ఇద్దరు నా ఆత్మీయ తమ్ముడు నా కుమారుడు సయ్యద్ తల్హా అహ్మద్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నీడా స్వచ్ఛంద సంస్థ తరఫున ఈ దత్తత తీసుకున్న ఐదుగురు నిరుపేద డయాలసిస్ పేషెంట్లకు ఐదుగురికి పెన్షన్ ఇస్తానని, ఒక నెల పెన్షన్ ఇస్తానని ఈరోజు మనిషికి 500 చొప్పున సయ్యద్ తౌఫిక్ గారు వాళ్ళ కుమారుడు తల్హా అహ్మద్ పేరు మీద ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తల్హా అహ్మద్ గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు వారు కానీ వారి తండ్రి ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మంచి పేరు సంపాదించుకోవాలని, తను ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే శక్తిని అల్లా ప్రసాదించాలని కోరుకుంటూ.